జై జవాన్, జై కిసాన్, జై జవాన్. అకాల వర్షం వల్ల షాద్నగర్ మార్కెట్ యార్డ్లో రైతుల ధాన్యం, వడ్లు మరియు గోధుమ మక్కలు పూర్తిగా నాశనం అయిపోయినాయి. ఈ యార్డుకు వచ్చి సుమారు ఒక్కొక్క రైతు 8 రోజులు, 5 రోజులు వాళ్ళు నిద్ర ఆహారాలు మాని ఇక్కడ పడిగాపులు కడితే ఇప్పుడున్న ప్రభుత్వము కొనడం లేదు. ఈరోజు ఈ యొక్క ధాన్యాన్ని 6 నెలలు కష్టపడి, ఒక రైతు 6 నెలలు కష్టపడి వనగండ్లు పడితే ఏమని, ఈ వడ్లన్నీ రాలిపోతే బతుకు ఆగమైపోతుందని ఈ పచ్చి పచ్చిగా ఉన్నటువంటి 20% పసిక ఉంటే కూడా మరి కోసుకొచ్చి ధాన్యాన్ని ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ ఉన్న ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి రోజు రోజు వచ్చిన వడ్లను కొనాలి. పచ్చి వడ్లుంటే రైతు ఆమోదంతో రైతు కొనాలి. తర్వాత ఎండిన వడ్లకు గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు 2300 ఒక క్వింటాల్కు ధర నిర్ణయించడం జరిగింది. గతంలో 1300, 1200 ఎవడో పోయేది. కానీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాతనే ఈ యొక్క ధాన్యాన్ని రైతుకు 1200, 1400 గిట్టుబాటు కాదు, వాళ్ళ కష్టం కూడా వెళ్ళదు, వాళ్ళ పెట్టుబడి కూడా వెళ్ళదని 2300 చేసినటువంటి నాయకుడు. దాన్ని గవర్నమెంట్ కొనాలి. ఎంత ధాన్యం వచ్చినా పేపర్లోనేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొత్తం ధాన్యం కొనేస్తున్నా అంటున్నాడు. కానీ ఇక్కడ చూస్తే 8 రోజులు అవుతుంది, రైతులు ఇలా భార్య పిల్లలను వదిలిపెట్టి ఇక్కడ పడుకొని ఇలా అకాల వర్షం వల్ల ధాన్యం అంతా తడిచి మొలకలు ఎత్తిపోతున్నాయి. కనుక నేను ఈ రైతుల తరఫున, షాద్నగర్ రైతుల తరఫున ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, తక్షణమే ఈ రోజు నుండి వర్షాలు ఉన్నాయి కనుక ఇంకా 2-3 రోజులు వర్షాలు ఉన్నాయి అంటున్నారు, ఎప్పుడు వచ్చినా ధాన్యాన్ని అప్పుడు కొనండి. ఇలా బయట రైస్ మిల్లు చాలా ఉన్నాయి. బయట రైస్ మిల్లులకు ఈరోజు ఈ యొక్క వర్ష ఆధారంగా వాళ్ళు అడ్డగోలిగా 1700, 1800కే కొంటున్నారు. పచ్చి ధాన్యాన్ని కనీసం 2000 పైచిలు కొనాలి. కనుక ఈ ధాన్యాన్ని ఈ రోజు నుండి తక్షణమే కొనకపోతే మరి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున రైతుల ఉద్యమం చేపడతాం. తప్పనిసరిగా రైతును ఆదుకోండి. రైతు లేకపోతే రాజ్యం లేదు. ఈ రాజ్యంలో, ఈ యొక్క దేశంలో రైతే అన్నం పెడతాడు, రైతే బువ్వ పెడతాడు. ప్రతి వాడు కోటీశ్వరుడు ఎంత వజ్ర వైడూర్యాలున్నా బంగారం ఉన్నా తినేది బువ్వనే కనుక, ఈ బువ్వను పండించేది రైతే కనుక ఈ రైతు నడ్డి విరవకుండా కాపాడుకోవాలి. మరి నరేంద్ర మోడీ రైతుకు ఎన్నో అవసరాలు తీరుస్తున్నాడు. ఇలా ఫర్టిలైజర్ మీద రాయితీ ఇచ్చి సబ్సిడీలు ఇస్తూ ఉన్నాడు. తర్వాత ఎకరకు 2000 చొప్పున 6000 రూపాయలు ఇస్తూ ఉన్నాడు. ఇంత ఆదుకున్నటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఏం చేస్తలేదు. ఇలా కేంద్ర ప్రభుత్వం అన్నీ చేస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా మనకు ఎలక్షన్లో చెప్పింది మనకు 15,000 ఇస్తా రైతుకని, కౌలు రైతుకు 12 ఇస్తానని. వచ్చిందా 15,000 ఎవరికన్నా రైతులకు వచ్చినాయా? ఇలా 4 ఎకరాల లోపే జరిగింది. కనుక నేను ఇక్కడ మా భారతీయ జనతా పార్టీ మా నాయకుల తరఫున నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణమే రేపటి నుండి ఈ యొక్క పచ్చి ధాన్యాన్ని కొనండి, ఎండిన ధాన్యాన్ని కొనండి, రోజు రోజు మార్కెట్ యార్డుకు తరలించే విధంగా ధాన్యాన్ని సేకరించాలని ఇక్కడ ఉన్నటువంటి మా అధికారులకు, మార్కెట్ చైర్మన్కు, ఎమ్మెల్యే గారు కూడా నేను విన్నవిస్తున్నా, అయ్యా ఈ రైతులను పట్టించుకో, రైతులను పట్టించుకోకపోతే అసలు లోకమే లేదు, రాజ్యమే లేదు. కనుక రైతు ఎండిపోతే, రైతు బాధపడితే ఇలా దేశమంతా అధోగతి పాలవుతుంది. కనుక రైతును కాపాడుకోవాలి, రైతును ఆదుకోవాలి. తక్షణమే 6 నెలలు కష్టపడి పండించిన ధాన్యం ఇలా నీటి పాలైపోతున్నది, మొలకలు ఎత్తిపోతున్నది. కనుక రైతును ఆదుకోవాల్సిందిగా నేను భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా.